పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో ఈరోజు రామారెడ్డిపాలెంలో గిరిజన కాలనీలో ఇంటింటికి కూడా తిరగడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షులు పెద్దలు రాజశేఖర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మా మునిశేఖర్ గారికి, అలాగే బూత్ కమిటీ కన్వీనర్ బాలు గారికి, అలాగే పార్టీ అధ్యక్షుల వారికి వెంకట వెంకటశేష గారికి, అలాగే వచ్చినటువంటి అధికారులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులకి, ముఖ్యంగా ఈ గిరిజన కాలనీ వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందువల్లంటే ముందుగా పెద్దలు వెంకటరామరెడ్డి గారిని స్మరించుకుంటూ మాట్లాడితే బాగుంటుంది. ఎందువల్లంటే ఎన్నో సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ లీడర్గా ఇక్కడ అందరికీ కూడా ఏం కావాలో ఆ పని చేస్తూ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి మొన్న చనిపోయారు. అది అందరికీ కూడా బాధాకరమైన విషయం. ఏ ఇంటికి వెళ్ళినా ఆయన పేరు ఇక్కడ స్మరించుకుంటున్నారు. చాలా సంతోషం. అలాగే ఈరోజు ఈ గ్రామంలో మొత్తం మీద మల్టీ పర్పస్ భవనాన్ని దాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేశా. నలభై లక్షలతో ఆ భవనాన్ని ప్రారంభోత్సవం చేశా. అలాగే అక్కడ సీసీ రోడ్డు ఒక పదమూడు లక్షలతో ప్రారంభోత్సవం చేశా. అలాగే ఉడతావారిపాలెం, రామారెడ్డిపాలెం సీసీ రోడ్లు ఒంటి గంటగా సీసీ రోడ్డు పదిహేను లక్షలు, మూడు ఐదు పదిహేను మొత్తం కూడా చేశా. టోటల్ ఓవరాల్గా అరవై ఎనిమిది లక్షల రూపాయలకి ఇక్కడ ప్రారంభోత్సవాలు చేశారు. తెలుగుదేశం పార్టీ మేము గెలిచిన సంవత్సరం రోజుల్లో ఈ చిన్న పంచాయతీలోనే ఇన్ని లక్షలతో ఈరోజు పనులు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చేసినటువంటి పనుల్లో సగభాగం ఆయన సంబంధించినటువంటి శాఖ డబ్బులే కాబట్టి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఇక్కడ గతంలో ఇప్పుడు చెప్పాం అందరికీ, మా మునిశేఖర్ కానివ్వండి, అంటే వెంకటశేష గారు కానివ్వండి, అలాగే మా బాలు కానివ్వండి, ఇంటింటికి పాంప్లెట్లు ఎత్తుకొని తిరిగారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం చేశాం. అందరూ మమ్మల్ని చూసి నవ్వుకున్నారు, వీళ్ళేందా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ తిరుగుతున్నారు, వీళ్ళు ఏం చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఈ చేసే పరిస్థితే లేదు, మరి చంద్రబాబు నాయుడు గారు గెలవరు అనేటువంటి ప్రచారాన్ని పెట్టి వ్యంగ్యంగా మాట్లాడిన పరిస్థితి కూడా చాలా గుర్తు చేస్తున్నాం. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ఆనాడు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఏ విధమైనటువంటి పాంప్లెట్లు పంచి ఇవి చేస్తామన్నారో అవి ఇప్పుడు ఖచ్చితంగా అమలు చేస్తున్నటువంటి గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పేదానికి గర్వంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన నాలుగు వేలు వస్తుందయ్యా, చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన ఆరు వేలు వస్తుందయ్యా, చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన పదివేలు వస్తుందయ్యా, చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన పదిహేను వేలు వస్తుందయ్యా అని చెప్పి చెప్తుంటే నిజంగా చాలా సంతోషం ఉంది మాకు. ఎందువల్లంటే ఎవరు నీ కదిలిచ్చినా అదే చెప్తున్నారు. తల్లిదండ్రులు అయితే సంతోషం చెప్తాయా, మా ఇంటి ఇద్దరు బిడ్డలయా, మాకు చంద్రబాబు నాయుడు గారు వేసిన డబ్బులు ఇద్దరికి పడ్డాయా, మా ఇంట్లో ఒక బిడ్డయా, మా బిడ్డకి పడిందయా, మా ఇంట్లో ముగ్గురు బిడ్డలు, ఈరోజు ముగ్గురు బిడ్డలు కూడా చూసాం, ఇంట్లో ముగ్గురికి పడిందా అని సంతోషం వ్యక్తం చేస్తుంటే నిజంగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నందుకు మా అందరికి కూడా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మాట చెప్పిన విధంగా ఈరోజు పేద ప్రజలకి పనిచేస్తున్నాడంటే నిజంగా అది చిన్న విషయం కాదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు తిరిగేదానికి ధైర్యం లేకుండా వాళ్ళ ఇష్ట ప్రకారంగా యాడ చేస్తున్నాడయా, తల్లికి వందనం ఆడిచ్చాడయా, నువ్వు రాండి రామారెడ్డి పాలెంకి రాండి, మా గిరిజన కాలనీ తిరగండి, మా చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం సంబంధించిన డబ్బులు వేసారు లేదో కనుక్కోండి, మేము చెప్తున్నాం ధైర్యంగా రాండి, ఇక్కడ తిరగండి, అది మొత్తం ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో తిరగండి. ఆ యొక్క పెన్షన్ పెంచినటువంటి ముఖ్యమంత్రి ఎవరో కూడా ఈరోజు ప్రజలు చెప్పే పరిస్థితి ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క ఎస్టీ కాలనీలో తిరుగుతుంటే అందరూ కూడా నీటి కోసం చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి చెప్పారు. నిజంగా మాకు కూడా కడుపు దగదగ మండిపోయింది. గతంలో కూడా ఎలక్షన్ చివరిలో పాపం వెంకటరమణాయుడు గారు పాకులాడుతూ ఉన్నారు, దీనికి డబ్బులు శాంక్షన్ చేయమని చెప్పి. ఎలక్షన్ కోడ్ వల్ల అప్పట్లో శాంక్షన్ చేయలేకపోయినాం. ఇప్పుడు ఆయన జ్ఞాపకార్థం ఖచ్చితంగా ఇక్కడ ఎస్టీలకి మంచినీళ్ళు ఇచ్చే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తాను. కలెక్టర్ గారు మాకు మంచి మన కలెక్టర్ గారు ఉన్నారు, ఆయనకి ఆల్రెడీ మనం ఇచ్చున్నాం. ఖచ్చితంగా త్వరలో కూడా శాంక్షన్ చేసుకు వచ్చి ఎస్టీలకి మంచినీళ్ళు ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ కరెంటు విషయం కూడా సంబంధిత ఏఈ గారు ఇక్కడ మాతోనే ఉన్నారు, ఆయనకు కూడా చూపించాం. ఖచ్చితంగా అంటే కొత్త స్కీమ్ వచ్చే లోపల మొత్తం వైర్లు మార్చమని చెప్పి ఏఈ గారికి చెప్పాం. అది కూడా ఒక వారం పది రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి వైర్లన్నీ కూడా మారుస్తారు. వర్షం వచ్చినా కానీ ఎవరికి ప్రజెంట్ తాత్కాలికంగా మీకు షాకులు కొట్టకుండా లేకుండా చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తాం. తర్వాత పర్మనెంట్గా స్కీమ్ వచ్చిన తర్వాత అన్ని మొత్తం స్తంభాలు వైర్లు కూడా మారుస్తామని చెప్పి కూడా ఎస్టీ కాలనీ వాళ్ళకి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఇళ్ళు చాలామందికి లేవు, అవన్నీ కూడా చూసాం, అందరిని అడిగాం. కొంత మా నిజంగా మా బూత్ కమిటీ కన్వీనర్కి బాలుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా కాన్స్టిట్యున్సీలో అతన్ని ఆదర్శంగా తీసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏ ఇంటికి వెళ్ళినా మనం ఇచ్చిన కార్యక్రమం, మనం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవే అని ముందు చెప్పేస్తున్నాను నాకు ఆడ పోవాలని. ఎందుకంటే అతను తిరిగాడు కాబట్టి అవగాహన ఉంది కాబట్టి ఏం చెప్తున్నా, బూత్ కమిటీ కన్వీనర్ రిక్వెస్ట్ చేస్తున్నా, అతన్ని చూసి నేర్చుకోండి. మనం గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఏ ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ఏమేమి అందాయి, ఏమేమి అందాలనేది కూడా మీకు అవగాహన ఉంటే మాకు ఇబ్బంది ఉండదు, రేపు భవిష్యత్తులో మీకు కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి బాలుకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మా పైన నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో ప్రజలు ఓట్లేశారు. మళ్ళీ కూడా ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తారు, దాంట్లో ఏం డౌట్ లేదు, ఇంకో మాట లేదు. ఎందుకంటే ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా చెప్తున్నారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు చేశారా, ధన్యవాదాలు, చెప్పించేశారా అని చెప్తున్నారు. సంతోషంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము చేస్తాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా రైతులకు కూడా ఈ సమయం ఇరవై వేల రూపాయలు అంటే అన్నదాత సుఖీభవ అనేటువంటిది వచ్చే నెలలో కూడా ఒక పద్నాలుగు వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్, ఒక ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా విడుదలయ్యి రైతుల ఖాతాలో కూడా జమ అవుతుందని చెప్పి కూడా ధైర్యంగా చెప్తున్నాం మేము. అలాగే రాబోయే రోజుల్లో కూడా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అయితే ప్రతి ఒక్కరు కూడా మా ఇంట్లో కాబట్టి దయచేసి మీరు కూడా నేర్చుకొని మీరు గ్యాస్ సిలిండర్లు అప్లై చేసుకుని అవి కూడా ఇప్పిస్తామని చెప్పి కూడా ఎస్టీలందరినీ కూడా కోరుతున్నా. అలాగే ఇక్కడ ఆధార్ కార్డులు, అలాగే ముఖ్యంగా రేషన్ కార్డులు మొట్టమొదట నాకు తెలిసి గూడూరు నియోజకవర్గంలో మా రాజశేఖర్ అన్న మొత్తం ఎస్టీలకి అంతా కూడా దగ్గరుండి ఆధార్ కార్డు, రేషన్ కార్డు చేయించాడు రాజశేఖర రెడ్డి గారు. ఆయనకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ కూడా మా శివ ఆల్మోస్ట్ ఆల్ అందరికి కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా అప్లై చేశాడు. అట్లా మీరు చేస్తే రేపు మాకు ఎమ్మెల్యేగా నాకు భయం ఉండదు, నాకు ధైర్యంగా మళ్ళీ గెలుస్తాను ధైర్యం ఉంటుంది. మీరు అట్లా చేయకపోతే నేను భయపడతాను, తర్వాత మీరు కూడా రేపు స్థానిక సమస్య ఎలక్షన్లో భయపడాల్సిన పరిస్థితి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు మనం ఇస్తున్నాం ధైర్యంగా, మనం చెప్పాం ఇస్తున్నాం. మన ప్రజలకి ఈరోజు ధైర్యంగా చెప్పగలిగేటువంటి సత్తా మనకుంది, అవతల వాళ్ళకి లేదు. అవతల ఉన్నప్పుడు కూడా ఒక్క పని ఒక్క కార్యక్రమం చేయాలి. ఈరోజు మనం పోతుంటే ఆడకపోయినా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వేసిన రోడ్లు తప్ప వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు వేసిన రోడ్లు ఒక్కటి కనిపించేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మళ్ళీ కూడా నెక్స్ట్ చిల్లకూరు మండలం కూడా ఫస్ట్ ఇక్కడ మొదలుపెట్టాను కాబట్టి ఈ మండలంకి పార్టీ అధ్యక్షులు, కాబోయే పార్టీ అధ్యక్షుల వారితో మిగతా నాయకులతో మాట్లాడి ఖచ్చితంగా ఇంకా అదనంగా నిధులు ఈ మండలానికి ఇస్తానని చెప్పి నేను ప్రామిస్ చేస్తున్నా. ఎందువల్లంటే అంతా మొత్తం ఎస్సీ ఎస్టీస్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే కొత్తగా వచ్చినటువంటి అందరికీ తెలియ యువత మాకు అవసరం. మనం కూడా తిక్కారంలో మా అబ్బాయి కూడా జాయిన్ అయ్యాడు. అట్లాగే అంకులపాటులో కూడా చాలామంది యూత్ వచ్చి మా ముని మా మునిశేఖర్ గారి ఆధ్వర్యంలో వస్తామని చెప్పారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ కూడా యూత్ ఖచ్చితంగా మా పార్టీలోకి ఆహ్వానిస్తామని చెప్పి తెలియజేస్తూ, ముదురు ఉన్నవాళ్ళని ప్రజల్ని మోహం చేసిన వాళ్ళు మాత్రం ఆహ్వానించమని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ముదురులు మనకొద్దు, మనకి యూత్ కావాలా. రాబోయే రోజుల్లో మళ్ళీ మీరందరూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారు, మన రాబోయే ఫ్యూచర్ లీడర్ లోకేష్ బాబు గారి నాయకత్వంలో అందరం కూడా పనిచేయాలని చెప్పి నేను తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. నాలుగు రోజులు చిల్లకూరు మండలంలో తిరిగా, ఇంకా రెండు రోజులు, ఇంకొక రోజు లాస్ట్ రోజు ఉంది.
అది కూడా బోధనం ఓడూరు ఉంది, అక్కడ కూడా పూర్తవుతుంది.
బోధనం బోర్డు.
మా నాయకులందరూ కూడా రేపు కూడా కృతజ్ఞతలు చెప్తా, ఇప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్తున్నా అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా ఎస్ఐ గారికి, మా ఎంఆర్ఓ గారికి, మా ఎలక్ట్రిసిటీ ఏఐ గారికి, హౌసింగ్ డిఈ గారికి, విలేజ్ సెక్రటరీలకి, అలాగే అంగన్వాడీ కార్యకర్తలకి, అలాగే సచివాలయ సిబ్బందికి, ఆశా వర్కర్స్కి అందరూ కూడా, ఇంకెవరైనా మిస్ అయ్యి ఉంటే పిఆర్ డిపార్ట్మెంట్ వారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను వచ్చిన తర్వాత మీకేమైతే చెప్పానో అవన్నీ కూడా త్వరలో చేసేందుకు అధికారులు ప్రయత్నించండి. మళ్ళీ నేను ఈ ఊరికి వచ్చిన తర్వాత చేయలేదంటే మాత్రం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దయచేసి నాకు అబద్ధాలు చెప్పడం చేత కాదు, పని కాదంటే కాదని చెప్పేస్తా, అంతేగాని కాని పనిని అవుతుందని అబద్ధం చెప్పడం అనేది నా వల్ల కాదు. కాబట్టి మీరందరూ అవద్దంటేనే అవుతుందని చెప్పి హామీ ఇస్తున్నా ప్రజలకి. కాబట్టి దయచేసి అన్నీ చేయమని చెప్పి అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తూ, ఇంకా కూడా ప్రతి ఊర్లో కూడా మా చిరంజీవి చెప్పినట్టు ఇది ఎక్స్టెండ్ చేస్తేనే బాగుంటుంది. ఎందువల్లంటే మాకు కూడా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఊర్లో ఉండి రోజు వచ్చేవాళ్ళే వస్తా వాళ్ళ సమాధానం చెప్పలేక ఇబ్బంది పడే కార్యక్రమం ఇదైతే ప్రశాంతంగా పేదవాళ్ళ మధ్యలో పోతున్నాం, సమస్యలను తెలుసుకుంటున్నాం, అధికారులు చెప్తున్నాం. ఒకవేళ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సమస్యలు పరిష్కారమైనా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ మాకు కూడా, వాళ్ళకు కూడా బాగుంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే వచ్చాడు, మాకు ఇది జరిగిందయ్యా, పది సమస్యలు ఉంటే మూడు సమస్యలు జరిగాయంటే సంతోషంగా ఉంటారు. కాబట్టి మేము కూడా అడుగుతాం బాబు గారిని ఖచ్చితంగా ఇది ఎక్స్టెండ్ చేయమని చెప్తాం. రోజుకి ఒక్క పూటైనా ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఈ గ్రామాల్లో తిరిగేటట్టు. అలాగే ఇప్పుడు మాకు మా ఎమ్మ మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కలిసి ఎమ్మెల్యేలకి సపరేట్ ఛాంబర్స్ కూడా ఏర్పాటు చేశారు. మనకి గూడూరు ఎండిఓ ఆఫీస్లో ఎమ్మెల్యే ఛాంబర్ కూడా రేపు రెడీ అవుతుంది. కాబట్టి అక్కడ కూడా మనం కూర్చుంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, పార్టీ ఆఫీస్ ఉంటుంది, అక్కడ మనం ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ కార్యక్రమం వన్ మంత్లో ముగుస్తుంది. ముగిసిన తర్వాత కూడా మళ్ళీ తదుపరి కార్యక్రమం ఇచ్చేంత వరకు నేనైతే వారానికి రెండు మూడు గ్రామాల్లో ఖచ్చితంగా పర్యటిస్తాను. నాయకులు, అధికారులు అందుబాటులో ఉన్నారని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చినటువంటి జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.